అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
కేటీఆర్ లేదా బీఆర్ఎస్ అనుకోండి, ఒక మాటలో చెప్పాలంటే, అంటే బీఆర్ఎస్ ఏ పోకడైతే చూపిస్తుందో ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీ యొక్క స్టీరింగ్ కేటీఆర్ చేతిలో ఉన్న విషయం మనకు తెలుసు. అయితే కేటీఆర్ రీసెంట్గా ఒక ట్వీట్ అంటూ చేయడం జరిగింది. ఆ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఆ ట్వీట్ ఓవరాల్ సారాంశం ఏంటంటే, ఈ యొక్క తెలంగాణలో పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ వైఖరి వల్ల తెలంగాణకు రావాల్సినటువంటి కంపెనీలన్నీ అటు మహారాష్ట్రకు పోతున్నాయి, ఇటు కర్ణాటక వెళ్తున్నాయి, ఈవెన్ అంటే ఇంగ్లీష్లో రాశాడు, ఆఖరికి ఆంధ్రప్రదేశ్ కూడా పోతున్నాయి అని ఆయన ట్వీట్ చేయడం జరిగింది. దీనిపైన తెలంగాణ వాళ్ళు కావచ్చు, ఆంధ్ర వాళ్ళు కావచ్చు మండిపడుతున్నారండి. అసలు ఇదేంది, అసలు ఆయన ట్వీట్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది ఈ విధంగా?
నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీని ఫస్ట్ ముంచబోయేది ఎవరైనా ఉన్నారు అంటే అది కేటీఆర్ అని చెప్పేసి మనం చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఓకే,
గతంలో కల్వకుంట్ల తారక రామారావు గారు చేసినటువంటి ట్వీట్ వల్ల ఆ పార్టీ ఏ పరిస్థితికి దిగజారిపోయిందో అందరికీ తెలిసిన విషయం. ఇప్పటికీ చాలామంది ఆ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఏమంటున్నారంటే ఈయనకు పొగరు తగ్గదు, ఈయన తీరు మారదు అని చెప్పి వాళ్ళ అసంతృప్తిని వివిధ రకాలుగా వ్యక్తం చేసే పరిస్థితి నెలకొంది.
మాకు ఒకసారి గుర్తు చేయరా గతంలో ఆయన చేసిన ట్వీట్ గురించి?
ఇదే చంద్రబాబు నాయుడు గారి అరెస్టును చూసి నేను ఇంతకు మించి నవ్వుకోలేకపోతున్నాను అని చెప్పేసి ఆయన హేళనగా చేయడం జరిగింది.
ఇక్కడ నిరసన తెలుపుతున్నా కూడా ఆ రోజు కూడా తెలపనీయలేదు కదండి ఆయన అరెస్ట్ అయినప్పుడు.
తెలంగాణ అంటే ఏదో kcr గారి కుటుంబానికి రాసిచ్చినట్టు, లేకపోతే ఇంకోటి చేసినట్టు. అయా ఆయన అవిభక్త ఆంధ్రప్రదేశ్కి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి. మరి అదేవిధంగా ప్రతిపక్షంలో కూడా ఎక్కువ సార్లు ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి తెలంగాణలో మీరు ఇక్కడ చేసుకోవద్దండి, ఇక్కడ చేయొద్దండి అంటే ఎంతవరకు సమంజసం అది? కాబట్టి ఆయన చేసినటువంటి పనుల వల్ల పార్టీ పరిస్థితి ఈరోజు ఏ రకంగా ఉందనేది చూసుకోవచ్చు. మరి ఇప్పుడు ఏమంటున్నారు మీరు, పరిశ్రమలు తరలిపోతున్నాయి, ktr tweet చేసినాడు కాంగ్రెస్ వైఖరి వల్ల అంటున్నాడు. సరే, కాంగ్రెస్ గురించి పక్కన పెట్టండి, బీఆర్ఎస్ పార్టీ, చంద్రబాబు నాయుడు ఇదంతా పక్కన పెట్టండి. 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. 2014 నుంచి 2019 మధ్య nara lokesh గారు కూడా ఉన్నారుగా IT శాఖ మంత్రిగా.
అవునండి.
మరి IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఫార్చ్యూన్ 500 జాబితాలో ఉన్నప్పుడు ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అని చెప్పేసి ఒక కంపెనీ ఉందండి. దాన్ని తీసుకురావడంలో nara lokesh గారు, ఇదే తెలంగాణకు సంబంధించి అప్పుడు కేటీఆర్ గారు కూడా IT శాఖ మంత్రే, మరి ఆయన ప్రతినిధులు వెళ్ళి మాట్లాడడం జరిగింది అదే కంపెనీకి. మరి ఇటు nara lokesh గారి యొక్క ప్రతినిధులు వెళ్ళి మాట్లాడడం జరిగింది. మరి మిగతా రాష్ట్రాలు మహారాష్ట్ర, అటు ఢిల్లీ, ఇటు తమిళనాడు, ఇటు కర్ణాటక ఎవరికి వాళ్ళు ట్రై చేశారు. ఫైనల్గా ఎవరి వైపు మొగ్గు చూపారు వాళ్ళు? ఆంధ్రప్రదేశ్ వైపు మొగ్గు చూపారు. కేటీఆర్ గారి యొక్క సామర్థ్యత ఎక్కడ పోయింది? సరే, అది కూడా వద్దండి. 2014 ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారము 2014 ఏదైతే ఉందో దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ కనీసము కూర్చోవడానికి చేయలేనటువంటి పరిస్థితి. మరి అటువంటి పరిస్థితి నుంచి జీడిపి డబుల్ డిజిట్కి తెచ్చిన మాట అయితే వాస్తవమేగా. మరి అదే తరహాలో పరిశ్రమల పరంగా మాట్లాడుకుంటే FDI, foreign direct investment, దేశంలో ఆంధ్రప్రదేశ్ ఆ రోజు అంటే 2014 నుంచి 2019 మధ్య కాలంలో 5వ స్థానంలో ఉంది. మరి తెలంగాణ ఎక్కడుంది అదే ఆ రోజుల్లో? సోయిలో కూడా లేదు, అంటే ఏ 10వ ప్లేస్లో కూడా లేదు ఆ రోజులు. మరి అప్పుడు ఎవరు IT శాఖ మంత్రి?
కేటీఆర్.
మరి ఎందుకు రాలే కంపెనీలు? వెల్ ఎస్టాబ్లిష్డ్ సాఫ్ట్వేర్కి సంబంధించి ఇక్కడ ఆల్రెడీ రెడీగా ఉంది నీకు ప్లాట్ఫామ్. నువ్వు ఉపయోగించుకోలేక తగుదనమ్మా అని ప్రతిదానికి చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు ఆంధ్రప్రదేశ్ మీద పడి ఏడవడమే తప్ప, ఊరిని మీ రాష్ట్రంలో కాంగ్రెస్ వైఖరి వల్ల ఆంధ్రప్రదేశ్ పరిశ్రమలు తరలిపోతున్నాయంటే ఏం మీకు అన్నదమ్ముల్లా ఉండాలని మీకు ఇష్టం లేదా? kcr గారికి కేటీఆర్ గారికి నేను అడుగుతా ఉన్నా,
నేను మిమ్మల్ని ఒకటి అడుగుతున్నానండి, బాబు గారు తెలంగాణతో ఏమన్నా పోటీ పడుతున్నారా? తెలంగాణని ఒక సోదర భావంతో చూస్తున్నాడా?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికీ తెలంగాణను రెండు కళ్ళు అనుకుంటే ఒక కన్ను తెలంగాణ, ఒక కన్ను ఆంధ్రప్రదేశ్ లాగా భావిస్తూ ఉంటారు. దాంట్లో నో డౌట్ అట్టాలు. ఇక్కడ బాధ ఎవరికి అంటే kcr గారికి, కేటీఆర్ గారికి బాధ. ఎందుకంటే తెలంగాణలో 100కి 70-80% అభివృద్ధి చేసిండేది చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే. దాని యొక్క ప్రతిఫలాలు ఈరోజు అందుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు మొక్క నాటి దానికి నీళ్లు పోసి కొద్దిగా పెద్ద అయిన తర్వాత వీళ్ళు ఏం చేసినారు, ఇది నీది కాదని చెప్పి ఏదో వీళ్ళు చెప్పుకుంటూ ఉంటారు, మేము తన్ని తరిమేసినామని. సరే, ఏదైనా రీత్యా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం ఎలాంటిదంటే ఒక చెట్టు మాదిరిగా, పళ్ళున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు తగులుతాయన్నట్టు ఆయనకి ఎన్ని రాళ్ళ దెబ్బలు వేసినా ఈ kcr గారు చంద్రబాబు నాయుడు అంత డర్టీయెస్ట్ పొలిటీషియన్ లేడు, దేశంలో అపరిచానికుడు అంట, ఏమీ రాదు, హిందీ రాదు, ఇంగ్లీష్ ఎన్ని మాటనాలో అన్నీ అన్నాడు చంద్రబాబు నాయుడు గారిని. ఏమైపోయింది ఈరోజు పరిస్థితి? అంటే నేను ఏమంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు ఫలాలు ఇచ్చేటువంటి వ్యక్తి, ఆయన ఎక్కడ ఎవరికి నష్టం చేకూర్చే వ్యక్తి కాదు, వ్యక్తులకి మేలు చేయడు, వ్యవస్థలకి మేలు చేస్తాడనేది అందరూ నమ్ముతారు. ఈరోజు జీనోమ్ వ్యాలీ కానీ, మెడ్టెక్ జోన్ కానీ, నువ్వు మైక్రోసాఫ్ట్ కానీ, ఐఎస్బి కానీ, ఐబిఎం కానీ ఏదండి ఆల్మోస్ట్ ఆల్ హైదరాబాద్లో ఈ పొద్దు సాఫ్ట్వేర్ ప్లాట్ఫామ్ కానీ, ఇండస్ట్రీల పరంగా కానీ ఏది మీరు కొత్తగా క్రియేట్ చేసేది ఏముందో ఒకటి చెప్పండి. 9 ఏళ్ళ బంగారు తెలంగాణలో మీరు క్రియేట్ చేసింది ఒక 5 చెప్పండి ఘనంగా చెప్పుకోవడానికి. నేనేమంటున్నానంటే 58,000 కోట్ల రూపాయలు FDI 2014 నుంచి 2019 మధ్య చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి తెచ్చారు. చంద్రబాబు నాయుడు గారితో పోటీ పడలేక మీరు డీలా పడిపోయి, ఇప్పుడు ఒక సిద్ధాంతం ఉంటుందండి, ఒకరు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఈ వ్యక్తి బాగా పరిగెడుతున్నాడు, ఈ వ్యక్తితో పాటు పరిగెత్తే శక్తి మనకన్నా ఉండాలా, లేదు అంటే ఈ వ్యక్తిని కిందికి లాగి పడగొట్టేసే శక్తి అన్నా మనకు ఉండాలా. ఇప్పుడు kcr గారు ఏది ఎంచుకున్నారు?
మీరు చెప్పిన రెండోది.
రెండోది ఎంచుకున్నారు. చంద్రబాబు నాయుడు గారిని అధికారం నుంచి దించేస్తే ఇంకా మనకి ఎవరు పోటీ, ఆంధ్రాలో ఉండే వాళ్ళంతా తెలంగాణలో వచ్చి రియల్ ఎస్టేట్ చేస్తారు. ఇది అంటే కన్నింగ్ నేచర్ అనమాట. మనం ఎదుగుతూ అవతల వారిని కూడా ఎదగనిద్దామనే ఆలోచన kcr గారిలో ఉంటే ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా చేస్తారండి?
ఇప్పుడు బయట రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏదన్నా వాళ్ళు బిజినెస్లు చేసుకోవడమో జాబ్ చేయడమో దానివల్ల డైరెక్ట్ ట్యాక్సేషన్ కానీ మొత్తం గవర్నమెంట్కే కదండి ఫలాలు.
ఇప్పుడు ఈరోజు ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ జాబులు చేసినా, కర్ణాటక వాళ్ళు వచ్చి జాబులు చేసినా, తెలంగాణ వాళ్ళు వచ్చి జాబులు చేసినా ఎండ్ ఆఫ్ the day ఏ ప్రభుత్వానికి ట్యాక్సులు పోతాయండి? ఇప్పుడు తెలంగాణలో వచ్చి హైదరాబాద్లో వచ్చి జాబులు చేస్తున్నారు, ఇక్కడ కంపెనీలు పెట్టారు, ట్యాక్సులు ఎవరు కడతారు?
బయట నుంచి వచ్చిన వాళ్ళు.
తెలంగాణ ప్రభుత్వానికి కడతారు. మరి నువ్వు ఆ వచ్చిన ఖజానాను మీ తెలంగాణ ప్రజలకు ఖర్చు చేసి ఉంటే ఎందుకు నీ ఈ రోజుకి ఆంధ్ర ఆంధ్ర ఆంధ్రోళ్ళు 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 అనే భావన ఎందుకు కలుగుతూ ఉంది? నువ్వు 9 ఏళ్ళు పరిపాలించి ఆల్మోస్ట్ ఆల్ 10 ఏళ్ళు అనుకోండి, 9 ఏళ్ళు అంటే 10 ఏళ్ళు, 2 సార్లు ముఖ్యమంత్రి, ఎన్ని సంస్కరణలు తేకూడదు నువ్వు? నాకు తెలిసి ఒక కాళేశ్వరం ఎత్తిపోతల పథకం తప్ప ఏమన్నా ఉంది రాష్ట్రంలో అంటే చెప్పాలి, మరి వాళ్ళే చెప్పాలి, అది మనకైతే తెలియదు.
మీరు చెప్పిన కాళేశ్వరం ఎత్తిపోతల పథకం కూడా భారీ స్కామ్ అంటున్నారు. ఇప్పటికీ దాన్ని బయటికి తవ్వే కొద్దీ ఆ యొక్క మూలాలు ఎక్కడున్నాయి అవినీతిలో కనపడకున్నంత జాగ్రత్త పడినారు.
నేనిచ్చేటువంటి నాకున్న అభిప్రాయం ప్రకారం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు వీలైనంత తక్కువగా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ తెలుగుదేశం పార్టీ గురించి కానీ మాట్లాడడం మానేస్తే మీ పార్టీకి చాలా మంచిది.
అంటే
ఎందుకంటే మీరు గెలికే కొద్దీ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి పనులు ఇక్కడ బయటపడతాయి తప్ప ఇక్కడ స్కాములు బయటపడవు, ఇంకోటి బయటపడవు అనేది అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు 53 రోజులు జైల్లో ఉన్నప్పుడు ఎక్కడన్నా అవినీతి అనే దాని గురించి చర్చ జరిగిందా? ఇది చేశాడు అది చేశాడు అనే దాని గురించి చర్చ జరిగిందా? మరి ఒక రకంగా దగ్గర దగ్గర 193 దేశాలుంటే ఒక 70-80 దేశాల్లో చంద్రబాబు నాయుడు గారి నుంచి ర్యాలీలు జరిగాయి, ధర్నాలు జరిగాయి, వాళ్ళ యొక్క ప్రతిస్పందన అనేది చెప్పారు మీడియా ముఖంగా కానీ ఇంకో రకంగా కానీ ప్లకార్డులు పట్టుకొని కానీ. మరి ఈరోజు kcr కల్వకుంట్ల కవిత గారు అరెస్ట్ అయ్యారు, ఎక్కడ చూపించు? మరి స్వాతంత్ర సమరయోధులు, నేను తప్పు పట్టట్లేదండి, రాజకీయాల్లో మీరు ఒక పార్టీని నడిపిస్తున్నారు, మీరు చేస్తున్నారు. కానీ 9 ఏళ్ళు పరిపాలించిన తర్వాత కూడా ఇంకా చంద్రబాబు నాయుడు గారి నామస్మరణ ఆంధ్రప్రదేశ్కు తరలిపోతున్నాయి, ఆంధ్రప్రదేశ్కి ఇది, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జలాల వివాదం, ఏదో ఒకటి ఆంధ్రప్రదేశ్ మీద పడి ఏడవకపోతే తప్ప మీ పార్టీకి ఉనికి లేదా బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణలో? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరైనా బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారా?
లేదు.
అటు జగన్మోహన్ రెడ్డి గారైనా, ఇటు చంద్రబాబు నాయుడు గారైనా, అటు Pawan Kalyan గారైనా, అటు సిబిఐ అయినా, సిపిఎం అమ్మ, కాంగ్రెస్ అయినా ఎవరన్నా మాట్లాడుతున్నారా మీ బీఆర్ఎస్ గురించి? ఎందుకు మాట్లాడట్లే? ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు వారి వారి పనులు చేసుకుంటున్నాయి. మీకేందంటే పక్కోళ్ళ ఏలు అంటే పనులు ఏలు పెట్టడం ఎక్కువైపోయింది బీఆర్ఎస్ పార్టీ నాయకులకి. కాబట్టి మీ ఉనికిని కాపాడుకోవాలంటే ముందు కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఏదన్నా విధి విధానాలలో ఉన్నటువంటి నిర్ణయాల లోపాలు ఏవైనా ఉన్నాయంటే ఎత్తి చూపుకొని ప్రజల్లో మీకంటూ ఉనికిని కాపాడుకోండి. కానీ అరిగిపోయిన రికార్డు ఇంకా తెలంగాణ, ఇంకా ఆంధ్ర ఇంకా వాళ్ళు ఏదో జో చేసుకుంటున్నారు, ఇంకా చంద్రబాబు నాయుడు వచ్చేస్తున్నాడు ఆంధ్రోళ్ళు. 9 ఏళ్ళు నీకు తెలంగాణ వానికి అధికారం ఇస్తే ఏం చేసినారు? 7-8 లక్షల కోట్లు అప్పు చేసినాడని చెప్పి అదే తెలంగాణకు సంబంధించినటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఊరూర ప్రచారం చేస్తాను. దానికి సమాధానం చెప్పవాయా అంటే నువ్వు పత్తాక చంద్రబాబు నాయుడు, పత్తాక nara lokesh ఆంధ్రప్రదేశ్ పరిశ్రమలు కృష్ణా జలాలు లాగేసుకుంటున్నారు, ఈ సోది ఎందుకు అంటున్నా నేను. కాంగ్రెస్ చేసినటువంటి తప్పులు ఇన్నుండాయి తెలంగాణలో. మరి ఆ తప్పులు మీరు ఎత్తి చూపుకోలేక చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తితే ఏమొస్తుంది మీకు? చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి బయటపడుతుంది.
అంటే సెంటిమెంట్ని రెచ్చగొట్టే ప్రయత్నం అంటారు.
సెంటిమెంట్ అనేది మీ మీద సెంటిమెంట్ అంటే మీ మీద జాలి పడుతున్నారు తప్ప తెలంగాణ ప్రజలు ఇంకా మీరు ఏదో ఉస్మాని అప్పుడంటే కోదండ రామిరెడ్డి గారు సహాయం చేశారు, ఉస్మానియా యూనివర్సిటీ మిగతా యూనివర్సిటీలు పిల్లల్ని బాగా ఉద్యమాల్లో పాల్గొనేట్లు చేశారు. ఈసారి ఎవరు రారు. ఎందుకు అంటే చైతన్యం వచ్చేసింది. ఒకసారి ఉద్యమం చేస్తే తెలంగాణ వచ్చింది, తెలంగాణ ప్రజలు హ్యాపీగా ఉన్నారు. నీళ్లు, నిధులు, నియామకాల కోసము ఆ రోజుల్లో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినది అందరికీ తెలుసు.
1100 మంది 1200 మంది బలిదానాలు ఇచ్చారు. ఈ కుటుంబానికి సంబంధించి ఇంత సెంటిమెంట్ ఉంది అని ఫీల్ అయ్యే ఈ కుటుంబంలో ఒక్కరు కూడా చనిపోలేదండి.
గతంలో ఇదే హరీష్ రావు గారికి ఏదో పెట్రోల్ పోసుకొని అది ఇది చేసుకొని అగ్గిపుల్ల మటుకు దొరకలే, అర్ధ రూపాయి అగ్గిపుట్టలో ఉండేటువంటి అగ్గిపుల్ల దొరకలేదు. అంటే తెలంగాణ ప్రజలు కూడా చైతన్యవంతులు అయ్యారు. మీరు చెయ్యాలి అనుకుంటే ఒకరి మీద పడి ఏడవకూడదు. నువ్వు మీ నాయన ముఖ్యమంత్రి స్వామి, మీ నాయన 9 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలించాడు. మేమంటే తెలంగాణ, తెలంగాణ అంటే మేమని మీరు చెప్పుకున్నారు. 9 ఏళ్ళు ఊదరగొట్టారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలోకి వస్తున్నాడు, తెలంగాణలో మళ్ళీ బీజేపీ ముసుగులో వస్తున్నాడు, ఇవన్నీ ఎందుకు? అవన్నీ జరిగినప్పుడు చూసుకుందాము. ముందు మీ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ 60 సీట్లకు పైన ప్రజలు ఇచ్చారు. మరి వారు చేస్తున్నటువంటి పరిపాలన ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాలు కావస్తా ఉంది. మరి 2 సంవత్సరాలు వాళ్ళు చేసినటువంటి లోపాలు, కాంగ్రెస్ చెప్పినటువంటి రుణమాఫీ ఇవన్నీ ఎంతవరకు వచ్చాయి? కాంగ్రెస్ పార్టీ ఇళ్ల పట్టాలు ఇస్తాననింది, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాననింది, చాలా ఉన్నాయి పథకాలు. మీరు చెప్పాలి చేయాలనుకుంటే చంద్రబాబు నాయుడు గురించి నామస్మరణ చేస్తున్నప్పుడు ఆ పార్టీ ఏ పరిస్థితిలో ఉంది, అయోమయంలో ఉందా లేకపోతే గందరగోళంలో ఉందా అనేది ఆలోచన చేయాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నా.
Thanks అండి.
నమస్తే.